కడపలో ఉన్న ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని గ్రామీణ బ్యాంకులో విలీనం అనంతరం కూడా కడపలోనే కొనసాగించాలని ప్రజా సంఘాల నేతలు కోరుతున్నారు. ప్రజాప్రతినిధులకు విన్నపాలతో పాటు ప్రభుత్వం దృష్టికి బ్యాంకు కొనసాగించేందుకు గల ఆవశ్యకతను వివరిస్తూ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
దేశంలో ఉన్న నూట తొంభై ఆరు గ్రామీణ బ్యాంకుల్ని విలీనం చేసి ఒకటే గ్రామీణ బ్యాంకుగా మనకు ఏర్పాటు చేయాలని చెప్పేసి గత దశాబ్దాల కాలంగా గ్రామీణ బ్యాంకు ఉద్యోగులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్లో భాగంగా ఇప్పటికే మూడు దఫాలుగా విలీనం చేస్తూ నలభై మూడు గ్రామీణ బ్యాంకులకు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఇప్పుడు తాజా తాజాగా నవంబర్ నాలుగో తేదీన డిఎఫ్ఎస్ వారి ఉత్తర్వుల మేరకు ఈ నలభై మూడు గ్రామీణ బ్యాంకుల్ని కూడా వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి పేరుతోటి ప్రతి రాష్ట్రానికి ఒక గ్రామీణ బ్యాంక్ చేయాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. ముందుగా ఈ నిర్ణయాన్ని గ్రామీణ బ్యాంక్ ఉద్యోగులుగా మేము స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. అయితే ఇక్కడ ఈ గ్రామీణ బ్యాంక్ ఇప్పుడు ఆ నిర్ణయంలో భాగంగా మన రాష్ట్ర విషయానికి వస్తే నాలుగు గ్రామీణ బ్యాంకుల్ని ఒకటిగా చేస్తూ ఒక గ్రామీణ బ్యాంక్ అనేది ఏర్పడబోతా ఉంది. అది కడప కేంద్రంగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్, చిత్తూరు కేంద్రంగా పనిచేస్తున్న సప్తగిరి గ్రామీణ బ్యాంక్, అలాగే గుంటూరు కేంద్రంగా చైతన్య గోదావరి పనిచేస్తుంది, అలాగే వరంగల్ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ పనిచేస్తూ ఉంది, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో. అది తెలంగాణ మరియు ఆంధ్ర ఈ డిసెంబర్ ముప్పై ఒకటికి రెండుగా విభజిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో నాలుగు గ్రామీణ బ్యాంకులు మాత్రం జనవరి ఒకటి నుంచి మిగిలి ఉన్నాయి. ఈ నాలుగుటిని ఏకం చేస్తూ మనకు నిర్ణయం ఇప్పుడు నిర్ణయించబోతున్నారు. అయితే ఈ నాలుగుటిని కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం మిగతా మూడు ఆర్ఆర్బీల్ని పెద్దదైన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్లో విలీనం చేస్తూ ఒక కొత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామీణ బ్యాంక్ అనేది ఏర్పాటు చేయబోతున్నారు. ఈ రాష్ట్రానికి హెడ్ క్వార్టర్ అంటే ఈ రాష్ట్ర వ్యాప్త గ్రామీణ బ్యాంక్కి నూతన హెడ్ క్వార్టర్ని మనం కడపలోనే కొనసాగించాలని చెప్పేసి అభ్యర్థనతో మనం ఈ మా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అధికారుల ఉద్యోగుల సంఘాలు అనేక ప్రజాప్రతినిధుల కూడా విన్నతులు విన్నవించుకున్నాము. అలాగే ఇక్కడ ఈరోజు ప్రజా సంఘాలు కూడా మనకు ముఖ్యంగా పౌర సమాజం, మా ఉద్యోగుల కంటే పౌర సమాజం ఈరోజు కడపలోనే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అంటే నూతన రాష్ట్ర గ్రామీణ బ్యాంక్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. దీనికి ప్రధానంగా కారణం ఏంటంటే గత సాంప్రదాయాలు తీసుకున్న పెద్ద గ్రామీణ బ్యాంక్ అంటే ఇట్లా గ్రామీణ బ్యాంక్ విలీనాలు విలీనాలు జరిగినప్పుడు ఏదైతే పెద్ద గ్రామీణ బ్యాంక్ ఉందో ఆ పెద్ద గ్రామీణ బ్యాంక్ హెడ్ క్వార్టర్నే కొనసాగించడం జరిగింది. గతంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు చేసేటప్పుడు రాయలసీమ, పినాకిని, అలాగే అనంత గ్రామీణ బ్యాంక్ అనేవి మూడు ఉండేవి. దాంట్లో పెద్దదైన రాయలసీమ గ్రామీణ బ్యాంక్ హెడ్ క్వార్టర్ ఆంధ్రప్రదేశ్ కడప కాబట్టి కడపనే కొనసాగించడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా రాష్ట్రంలో యాభై వేల కోట్లతో అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఉంది. అలాగే సొంత భవనం ఉంది. ఈ సొంత భవనం కూడా గతంలో రాష్ట్ర ప్రభుత్వమే ఈ సొంత భవనం కట్టుకోవడానికి కేటాయించిన స్థలం కాబట్టి ప్రభుత్వం కేటాయించిన స్థలం ఉంది. అలాగే మొత్తం దక్షిణ భారతదేశంలో ఏ గ్రామీణ బ్యాంకుకు లేనటువంటి చెస్ట్ సౌకర్యం కూడా ఇక్కడ ఆర్బీఐ ఈ గ్రామీణ బ్యాంక్ ఇచ్చింది. టెక్నాలజీ పరంగా కూడా వాణిజ్య బ్యాంకులతో తలదన్నే విధంగా ఉంది. ఇవన్నిటిని పక్కన పెడితే మరీ ముఖ్యంగా రాయలసీమ లాంటి వెనకబడిన ప్రాంతాల్లో ఉంది కాబట్టి గ్రామీణ బ్యాంక్ వ్యవస్థ అంతా కూడా మరీ ముఖ్యంగా వెనకబడిన ప్రాంత అభివృద్ధి కోసమే ప్రత్యేకంగా కేంద్రీకరించిన వ్యవస్థ కాబట్టి ఈ ప్రాంతంలో ఉండడం వలన ఈ ప్రాంత అభివృద్ధికి కానీ, ఈ ప్రాంత నిరుద్యోగులకు కానీ, ఈ ప్రాంత మరింత మౌలిక సదుపాయాలను పెంపొందించే విధానికి కానీ ఇవన్నిటికీ ఒక తలమానికంగా ఉంటుంది. కాబట్టి అన్ని నిబంధనల ప్రకారంగా చూసినా, గత సాంప్రదాయాల ప్రకారంగా చూసినా, ఈ ప్రాంతంలో ఉన్న కరువు కాటకాలని చూసినా ఈ కడపలోనే నెలకొల్పడం అనేది ఒక న్యాయబద్ధమైన డిమాండ్గా మేము భావిస్తూ ఈరోజు అన్ని పౌర సమాజం ముందు ఉంచాము. పౌర సమాజం కూడా ఎంతో దీని మీద పాజిటివ్గా స్పందించారు. అటు మన ప్రజాప్రతినిధులు కూడా ఎంతో దీని మీద పాజిటివ్గా స్పందించారు. అందరి కోరిక, మా అందరి కోరిక ఒకటే, కడపలోనే నూతన రాష్ట్ర గ్రామీణ బ్యాంక్ హెడ్ క్వార్టర్ని ఇక్కడే కొనసాగించాలి, ఇక్కడే ఏర్పాటు చేయాలి. నా పేరు జగదీశ్వర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ bank officers association general secretary.
Save public sector committee convener. ఈరోజు కడపలో సేవ్ పబ్లిక్ సెక్టర్ కమిటీ ఆధ్వర్యంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, ప్రజా సంఘాల, పౌర సమాజంలోని ఇతర సంఘాలతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. ఈ రౌండ్ టేబుల్ సమాజం ఏం తీర్మానం చేసిందంటే, తప్పనిసరిగా కడపలోనే ఈ ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని, విలీనం తర్వాత ఏర్పడబోయే రాష్ట్ర స్థాయి గ్రామీణ బ్యాంకు యొక్క ప్రధాన కార్యాలయాన్ని కడపలోనే కొనసాగించాలని, అమరావతికి తరలించవద్దని ఈ తీర్మానం ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రాయలసీమ వెనకబడ్డ ప్రాంతం, రైతులు ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నారు, అభివృద్ధి చెందుతా ఉన్నారు, చిన్న పరిశ్రమలు కూడా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. తర్వాత వ్యాపార వాణిజ్య వర్గాలకు కూడా రుణ సదుపాయం అవసరమైన పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర రాజధానికి అమరావతికి తరలించడం ద్వారా ఈ నూతనంగా ఏర్పడబోయే రాష్ట్ర స్థాయి గ్రామీణ బ్యాంకు పాలసీ కానీ, రుణపరపతి విధానం కానీ, అట్లాగే దాని దాని మొత్తాన్ని నిర్ణయించేది రాష్ట్ర స్థాయి ఎకో సిస్టమ్ మాత్రమే నిర్ణయిస్తుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకటి, ఒక సాంప్రదాయం ప్రకారం చూసినా లేకుంటే మార్గదర్శకాల ప్రకారం చూసినా కూడా కడపలోనే ఈ రాష్ట్ర స్థాయి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని కొనసాగించడం ఉత్తమం, న్యాయమైంది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి ఆయన చాలా విజనరీ ఉన్న విజన్ ఉన్న నాయకుడు కాబట్టి వెనుకబడిన ప్రాంతాల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ ప్రాంతానికే చెందిన ప్రతిపక్ష నాయకులు ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, కాబట్టి ఇక్కడే కొనసాగించి మేము కొనసాగించాలని మేము కోరుతా ఉన్నాం. తర్వాత ఇప్పటికే ఈ ప్రాంతం నుంచి ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ సెంటర్ని అమరావతికి తీసుకుపోయారు. అలాగే అనేక ఇతర సంస్థలను కూడా తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తాను. దీనివల్ల ఇక్కడ ప్రజాప్రతినిధుల్లో అటు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, మండల స్థాయి, గ్రామీణ స్థాయి ప్రజాప్రతినిధుల్లో ఒక అభిప్రాయం నెలకొంటోంది, ప్రజల్లో ఒక అభిప్రాయం నెలకొంటోంది, రాష్ట్ర ప్రభుత్వం మన మనకేమైనా అన్యాయం చేస్తుందేమోనని. అట్లాంటి అభిప్రాయానికి అవకాశం ఇవ్వకుండా కడపలోనే ఏపీజీ రాష్ట్ర స్థాయి ప్రధాన కార్యాలయాన్ని కొనసాగించాలని, అమరావతికి తరలించవద్దని మేము కోరుతా ఉన్నాం.
నా పేరు మహమ్మద్, ఆంధ్ర ప్రగతి గ్రామీణ bank employees association general secretary. ఈనాటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్ర రాష్ట్ర గ్రామీణ బ్యాంకు కొత్తగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నాలుగు రాష్ట్రంలో నాలుగు గ్రామీణ బ్యాంకులు కలిపి రాష్ట్ర గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నారు. చైతన్య గోదావరి, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, ఏపీ వికాస్ గ్రామీణ బ్యాంక్ కలిపి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులో విలీనం చేస్తూ ఉన్నారు. విలీనం చేసేటప్పుడు హెడ్ హెడ్ క్వార్టర్ గురించి నిర్ణయం తీసుకోవాల్సిన ఇది వచ్చేసి మన స్టేట్ గవర్నమెంట్కి ఉంది. మనకు డిఎఫ్ఎస్ గైడ్లైన్స్ ప్రకారము ఏదైతే పెద్ద బ్యాంకు ఉందో విలీనమయ్యే గ్రామీణ బ్యాంకులు ఆ పెద్ద బ్యాంకులో విలీనం చేసి హెడ్ క్వార్టర్ అక్కడే ఉంచాలనేది ఒకటి. బిజినెస్ ఎక్కువ ఉన్న ఎక్కడైతే బిజినెస్ ఎక్కువ ఉందో ఆ బ్యాంకు అక్కడ వచ్చేసి హెడ్ క్వార్టర్ ఉండాలని, అదే సొంత బిల్డింగ్ ఉంటే అక్కడే ఉండాలనేది ఉంది. కాబట్టి న్యాయంగా మేము అన్ని విధాలా కడపలో హెడ్ ఆఫీస్ ఉండడానికి అర్హ అర్హత ఉంది కాబట్టి మేమంతా అడుగుతూ ఉన్నాము. కేవలం ఇది ఉద్యోగస్తుల సమస్య కాదు, ఇది రాయలసీమ రాయలసీమకు సంబంధించిన ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా, ఎందుకంటే ప్రజలు కానీ రైతులకు రైతులకు కానీ ఎస్హెచ్జి రుణాలు కానీ ముద్రా లోన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా గ్రామీణ బ్యాంకులు ఎక్కువగా ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాయి. కమర్షియల్ బ్యాంకుతో కమర్షియల్ బ్యాంకు కన్నా ఎక్కువ కేంద్ర ప్రభుత్వము పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానీ ప్రతి ఒక్కటికి కూడా గ్రామీణ బ్యాంకులు అమలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని కడపలోనే హెడ్ క్వార్టర్ ఉండేటట్టు చూడవలసిందిగా మేమందరము డిమాండ్ చేస్తున్నాము.